అదంతా చూసిన నళినికి మాత్రం మరింత విచిత్రంగా అనిపించింది. టార్జాన్, జోర్డాన్ ఇద్దరూ ఆమెకు మేనల్లుళ్ళు. వాళ్ళిద్దరూ ఎంత క్రూరంగా ప్రవర్తిస్తారో ఆమెకు బాగా తెలుసు. వాళ్ళు ఎందులో అయినా ఇన్వాల్వ్ అయితే చాలు, ఆమె సమస్యలన్నీ సాల్వ్ అయిపోతాయి. కాని వాళ్ళెప్పుడూ అలా ఒకరి ముందు తల వంచుకోలేదు. వాళ్ళిద్దర్నీ చూసిన సాగర్ కూడా వెంటనే, మీరు పైకి లేవండి, ఇలా ప్రవర్తించొద్దు, ఇందులో మీరు భయపడాల్సిన పనిలేదు. మా అత్తయ్యగారు మీ అత్తయ్యకి ఇవ్వాల్సిన డబ్బులు నేనిస్తాను, అది నా రెస్పాన్సిబిలిటీ అని చెప్పాడు. వద్దు వద్దు మాస్టర్, మాకు డబ్బు వద్దు, మీరు దాన్ని చెల్లించడానికి వీల్లేదు. వాళ్ళు మీ భార్య మీ అత్తగారని మాకు ముందే తెలిస్తే మేమిక్కడికి వచ్చేవాళ్ళం కూడా కాదు. దయచేసి మమ్మల్ని బలవంతం చేయొద్దు అని చెప్పాడు జోర్డాన్. వెంటనే టార్జాన్ కూడా నళిని వైపు తిరిగి, అత్తయ్య, మనమిక ఈ డబ్బు తీసుకోవడానికి వీల్లేదు, ఇక దాని గురించి నువ్వు కూడా మర్చిపో అని అన్నాడు. లేదు, నేను నా డబ్బు తీసుకుంటాను గట్టిగా చెప్పింది నళిని. ఆ తర్వాత వెంటనే టార్జన్ వైపు చూసి, అసలు మీరంతా ఎందుకు భయపడుతున్నారో నాకు అర్థం కావడం లేదు. మీరు ఈ సాగర్ను చూసి వేరే ఎవరైనా అనుకొని భయపడుతున్నారా? ఇతను ఆ శైలజకు పనికిరాని అల్లుడు, అంతకుమించి అతనికి ఇంకే వాల్యూ లేదు అని అంది. కాని ఆమె మాటలు పూర్తవ్వకముందే జోర్డాన్ కంగారుగా లేచి, అత్తయ్యా, నువ్వేం మాట్లాడుతున్నావు? దయచేసి ఇంతటితో ఆపేయ్, లేదంటే తర్వాత మాతో మాట్లాడడానికి నువ్వుండవు అని ఆమెను బ్రతిమాలి వెంటనే సాగర్ వైపు చూసి, మాస్టర్, మీరెవరో మా అత్తయ్యకు తెలీదు, దయచేసి ఆమెను క్షమించండి, ఆమె మాటలకు మేం మీకు క్షమాపణలు చెప్తున్నాము అని చేతులు జోడిస్తూ అడిగాడు. వెంటనే టార్జాన్ కూడా, అవును మాస్టర్, మేం క్షమాపణలు చెప్తాం అంటూ చేతులు జోడించాడు. వాళ్ళు పదే పదే తనను క్షమాపణ అడుగుతూ ఉండడంతో విసిగిపోయిన సాగర్, ఇదేంట్రా బాబూ, డబ్బులిస్తానంటే వద్దని బ్రతిమాలుతున్నారు, ఇలాంటి వింత నేనెక్కడా చూల్లేదు. సరే మీ కర్మ, ఇక నేనేం చేయలేను అని మనసులోనే అనుకొని వాళ్లతో, సరే నేను మీకు డబ్బివ్వను, ఇక ఈ క్షమాపణలాపండి అని అన్నాడు. దాంతో వాళ్ళిద్దరూ thank you master, thank you అంటూ క్షమాభిక్ష లభించిన ఖైదీల్లాగా ఊపిరి పీల్చుకున్నారు. అదంతా చూసిన నళిని ఇక తన డబ్బు తనకి తిరిగి రాదని అర్థం చేసుకుంది. దాంతో ఇక అక్కడ ఉండడం మంచిది కాదని అనుకుంటూ పక్కనే ఉన్న తన ఫ్రెండ్ పూర్ణతో, పదపూర్ణ, మనం ఇప్పటికే చాలా అలసిపోయాం, ఇంటికి వెళ్ళి రెస్ట్ తీసుకుందాం అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయింది. అప్పుడు శైలజ నమ్మలేనట్టుగా సాగర్ వైపు చూసింది. తన పనికిరాని అల్లుడు చాలా మారిపోయాడని ఆమెకు అనిపించింది. దాంతో ఆమె ఆలోచిస్తూ, ఈ సాగర్ ఎవర్నో తలపై కొట్టి జైలుకు వెళ్ళిన తర్వాత ఆ జైల్లో ఇతనికి ఎవరైనా బిగ్షాట్ పరిచయమై ఉంటాడా అని తనలో తానే అనుకుంది. ప్రాబ్లం తీరిపోవడంతో సాగర్ వెంటనే వెనక్కి తిరిగి అఖిల దగ్గరకు వెళ్లి ఆమె నుదుటిపై ముద్దు పెట్టి తలపై చిన్నగా నిమిరాడు. ఆ తర్వాత నెమ్మదిగా ఆమె చేతిని పట్టుకుని, నువ్విప్పుడు బాగానే ఉన్నావు కదా అని అడిగాడు.
అని తలూపింది అఖిల. సరే, ఇక నువ్వు రెస్ట్ తీసుకో. అత్తయ్య నీ దగ్గరే ఉంటారు. నేను అర్జెంటుగా చేయాల్సిన పనులు కొన్ని మిగిలి ఉన్నాయి. వాటిని చూసుకొని మళ్ళీ వస్తాను అని చెప్పాడు. అఖిల చిన్నగా నవ్వి సరే అంటూ తల ఊపింది. కాని నిజానికి వాళ్ళంతా ఎవరు అని సాగర్ని గట్టిగా అడగాలని ఆమె కనిపించింది. కాని సాగర్ తనంతట తానుగా చెప్పే వరకు ఆమె అడగనని అతనికి మాట ఇచ్చి ఉండడంతో ఆమె ఇంకేం అడగలేకపోయింది. అప్పుడు సాగర్ లేచి నుంచొని దూరంగా నిలబడి ఉన్న శైలజ వైపు ఒకసారి చూశాడు. ఇంకేం మాట్లాడకుండా తన వెనుక ఉన్న మిరియడ్ ఇమేజ్ సెక్టార్ మెంబర్స్తో మీరంతా నాతో రండి అని చెప్పి బయటకు నడిచాడు. దాంతో అందరూ అతని వెనుకే ఫాలో అవుతూ వెళ్లారు. హాస్పిటల్ నుండి బయటకు వెళ్లిన తర్వాత సాగర్ ఒక క్షణం ఆగి, టార్జాన్, జోర్డాన్ మీ ఇద్దరూ మన వాళ్లతో విజయవాడకు వెళ్ళండి. అక్కడ ఆ సత్యప్రకాష్ ఫ్యామిలీ గురించి ఇన్ఫర్మేషన్ తెలుసుకోండి. నాకు వాళ్ళ గురించి అన్ని విషయాలు తెలియాలి. చిన్న డీటెయిల్ కూడా మిస్ అవ్వడానికి వీల్లేదు అని అన్నాడు. మాస్టర్, మీరు మన కల్టివేషన్ సొసైటీకి చెందిన సత్యప్రకాష్ గురించి మాట్లాడుతున్నారా? అనుమానంగా అడిగాడు టార్జాన్. అవును, నీకు వాళ్ళ గురించి తెలుసా? ముఖం చిట్లిస్తూ అడిగాడు సాగర్. తెలుసు మాస్టర్. ఆ సత్యప్రకాష్ ఫ్యామిలీ ఇంతకుముందు ఒకసారి మాతో కలిసి పనిచేసింది. అప్పట్లో వాళ్ళ ఫ్యామిలీలో కల్టివేషన్ చేసేవాళ్ళు చాలా మంది ఉన్నప్పటికీ వాళ్ళకి పెద్దగా బలం ఉండేది కాదు. ఎక్కువ లెవెల్కు చేరుకున్న వాళ్ళు ఎవరూ లేరు. కానీ బయట ప్రపంచంలో వాళ్లకు పొలిటికల్గా, ఎకనామికల్గా చాలా పవర్ ఉంది అని చెప్పాడు టార్జన్. ఎంత పవర్ ఉన్నా సరే నేను వాణ్ణి వదిలిపెట్టే ప్రసక్తే లేదు. చంపి తీరుతాను అని పళ్ళు కొరుకుతూ చెప్పాడు సాగర్. ఆ తర్వాత వెంటనే, ప్రస్తుతం మీరంతా ఇక్కడ్నుండి వెళ్ళండి. అలాగే మన వాళ్ళందర్నీ సాయంత్రం ఏడు గంటలకల్లా అనురాగ్ హోటల్కి మీటింగ్కి రమ్మని ఇన్ఫార్మ్ చేయండి. అక్కడ నేను ఒక ముఖ్యమైన విషయం అనౌన్స్ చేయాలనుకుంటున్నాను అని చెప్పాడు సాగర్. ఓకే మాస్టర్ అని చెప్పి వాళ్ళంతా అక్కడి నుంచి వెళ్ళిపోయారు. సత్యప్రకాష్ విషయంలో సాగర్ ఏ నిర్ణయం తీసుకోబోతున్నాడు? సబీనా పరిస్థితి ఎలా ఉంది? ఆమె పూర్తిగా తన కల్టివేషన్ లెవెల్స్ కోల్పోబోతుందా? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.